హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఈ వీడియో వచ్చేసి నా ఈవినింగ్ రొటీన్ అనమాట. ఈవినింగ్ అని నైట్ అనుకుంటున్నారు, చలికాలం కదండి, అలాగే ఉంది. టైం వచ్చేసి ఆరున్నరే అవుతుందన్నమాట. ఇంకా మా పిల్లలు, నేను, మా వారైతే మటుకి బజార్ అయితే వెళ్తున్నాం. ఎందుకంటే మా జానుకైతే ఒక త్రీ డేస్ నుంచి అంత బాగోవట్లేదు అనమాట. తనకి మోషన్ అనేది సరిగా అవ్వట్లేదు, ఫుడ్ కూడా తీసుకోవట్లేదు కడుపులో నును పురుగుల వల్ల. ఇంకా నును పురుగుల సిరప్ తీసుకుందామని చెప్పేసి మేమైతే అపోలో ఫార్మసీకి అయితే వెళ్తున్నాం అనమాట. మేము ఎప్పుడు కూడా అపోలోలోనే తీసుకుంటాం, ఎందుకంటే medicine కొంచెం మంచిగా ఉంటుంది, బాగుంటుందని చెప్పి. మా పెద్ద పాప టైం నుంచి కూడా మేము అపోలోలోనే ఏదైనా సరే తీసుకుంటూ ఉంటామండి. నేనైతే మట్టుకి నా ఆయిల్ అలాగే హెయిర్ ఆయిల్ కూడా తీసుకుంటున్నాను. పిల్లలైతే అవి తీసుకో ఇవి తీసుకో అని చెప్పేసి గలాటా చేసేస్తున్నారు. ఇంకా చూడండి అన్నీ సర్దేస్తున్నారు వాళ్ళైతే మటుకి. ఇంకా వాళ్ళు సర్దుడు కార్యక్రమంలో వాళ్ళు ఉన్నారు. మా ఆయన అయితే మటుకి మేము తీసుకున్నట్టుకి బిల్ అయితే పే చేస్తున్నాడు. ఇంకా పిల్లలకి నాకు కూడా తీసుకొని ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. తర్వాత వచ్చేసి మేమైతే కూరగాయలు తీసుకుందామని చెప్పేసి కూరగాయల మార్కెట్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మాకైతే ఇది ఊరికి కొంచెం బయట ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి గుంట్రెళ్ళ రోడ్ అనమాట. మంగళగిరి టు గుంట్రెళ్ళ రోడ్లో అయితే పెట్టారనమాట. అది వరకు కూరగాయల మార్కెట్ అనేది మాకు ఊరు మధ్యలోనే ఉండేదండి. మరి కొన్ని కారణాల వల్ల రోడ్డుకి ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి అది మెయిన్ రోడ్లో ఉండటం వల్ల తీసేసి ఇంకా ఇక్కడైతే పెట్టుకుంటున్నారు షాప్స్ అనేది. పాపం కూరగాయలు అమ్మే వాళ్ళు అక్కడ కాదు ఇక్కడ, ఇక్కడ కాదని అక్కడ చాలాసార్లు తిప్పంగా మళ్ళీ లాస్ట్కి ఇక్కడైతే పెట్టుకుంటున్నారనమాట. ఇంకా మేము కూరగాయలు కూడా వారానికి సరిపడా కూరగాయలు అయితే తీసుకున్నాము. ఈ కూరగాయలు తీసుకున్న తర్వాత ఇక్కడి నుంచి మా పిల్లలు ఎప్పుడు బజార్ వెళ్ళినా సరే మా బుడ్డది మమ్మీ బొమ్మలు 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 అనిద్ది అనమాట. బొమ్మలు కనుక ఇప్పించలేదనుకోండి మొహం అయితే ఇలా పెట్టేసుకొని చిన్నగా ఇంకా ఏడుపు రాకపోయినా నోట్లోంచి ఆ ఆ అని అరిసిద్ది మా బుడ్డదైతే మటుకి. చూడండి ఇంకా వాళ్ళ నాన్న బొమ్మలు తీసుకుంటున్నట్టు చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. మా జానుకైతే అమ్మాయి బొమ్మ కావాలంట, ఇంకా అది అడుగుతుంది అనమాట. తర్వాత పిల్లలు తినడానికి ఆనియన్ చిప్స్ అయితే తీసుకొచ్చి, ఆనియన్ చిప్స్ కాదండి పొటాటో చిప్స్ అయితే తీసుకున్నాము. ఇంక అంత తిరిగి వచ్చేటప్పటికి నాకు చిరాకు వేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అట్లయితే పోస్తున్నాను అనమాట. అమ్మ అయితే చికెన్ కర్రీ చేసింది, ఇంకా అట్లు చికెన్ కర్రీ వేసుకొని తినేద్దామని చెప్పేసి నేనైతే ఇంకా అట్లయితే పోసిస్తున్నాను. ఫస్ట్ మా వారికి పిల్లలకైతే పెట్టి ఇంకా లాస్ట్లో నేనైతే ప్రశాంతంగా కూర్చొని తింటాను. వాళ్ళతో అయితే తినటం అవ్వదు. ఇంకా మా వారైతే మా వారు తింటా పిల్లలకి కూడా తినిపించేస్తున్నారనమాట. ఇలా వాళ్ళు తిన్న తర్వాత ప్రశాంతంగా ఒక్కళ్ళే కూర్చొని తినే అలవాటు మీలో ఎంతమందికి ఉందో కామెంట్ చేయండి. నాకైతే ఇంతేనండి. అప్పుడప్పుడు మా వారితో కూర్చొని తింటాను, ఎక్కువ శాతం నేను ఒక్కదాన్ని తినటానికే ఇష్టపడతానన్నమాట. ఇంకా పిల్లల కోసం ఏం తెచ్చాం, మేమేం తెచ్చుకున్నాం అనేవి చూపిస్తున్నాను అనమాట.
ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాము. ఇంకా కూరగాయలు అయితే చాలా రేటు ఉన్నాయండి. ఇవన్నీ కూసిన కూరగాయలు వచ్చి మూడు వందల నలభై రూపాయలు అయితే అయ్యిందనమాట. మా ఆయన అంటున్నాడు ఒక్క వెయ్యితో రెండు వేలతో వాళ్ళ అమ్మ గడిపేదంట. కానీ ఇప్పుడు అలా కాదు కదండి, అన్నీ రేట్లు పెరిగిపోయినాయి. కానీ మగవాళ్ళకి అర్థం కాదు, అప్పుడు అలా ఇప్పుడు ఇలా అని చెప్పేసి వాళ్ళ అమ్మ వాళ్ళు ఇలా చేశారు, నాన్న వాళ్ళు ఇలా చేశారని చెప్పుకుంటారు. అప్పుడు రోజులు ఇప్పుడు ఎలా వస్తాయి చెప్పండి. మీరైతే ఒక చిన్న కామెంట్ చేయండి, నా వీడియోకైతే లైక్ చేయటం మర్చిపోబాకండి. Bye bye. మళ్ళీ రేపటి వీడియో ఏంటనేది మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాము. ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఏం చేస్తున్నాను, విసుక్కోబాకండి, చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.